రాత్రి అలాగ వెల్లెలకలు పడుకుని ఏడుస్తుంటే తిరిగి ఫ్యాన్ చూస్తుంటే కళ్ళల్లో నుండి నీళ్లు మనకు తెలియకుండా సెలయేళ్ళ వల్లే ప్రవహించి దిండును తడిపేసి ఉదయమైందని తెలియకుండా చూస్తున్నప్పుడు పక్షుల కోలాహలం చూసి ఓహో తెల్లవారిందా, రాత్రింబగళ్ళు నా కన్నీళ్ళు నా కన్నపానములాయెను. అలాంటి పరిస్థితులు కూడా వెళుతున్నారా? కన్నీరు చూచే దేవుడు, కన్నీరు తుడిచే దేవుడు, గాయాలు కట్టే దేవుడు, జీవితాన్ని మార్చే దేవుడు. ఆయన ఒక్క క్షణంలో సమస్తాన్ని చక్కగా బాగుగా చేయగలడు. One minute is enough to clear all the dangers. దేవా నువ్వు మారుస్తావు. మార్కు పది ఇరవై ఏడు, With God all things are possible. దేవుడికి సమస్తము సాధ్యం. అలాంటి దేవుడు ఉన్నాడు. యేసు నిన్న నేడు యుగాయుగాలు ఏకరీతిగా ఉన్నాడు. మనుషులు మారారు, వ్యక్తులు మారారు, స్త్రీలు మారారు, పురుషులు మారారు, సమాజం మారింది, దేవుడు మారలేదు.